గ్రూప్ సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు. SARVAM VISHWAMAYAM group సభ్యులకు ఆత్మ ప్రణామాలు. ముందుగా మనందరికీ గురువు గారైన బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి మరియు అమ్మ స్వర్ణమాలమ్మ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, సతీ సమేత సప్త ఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆదిశంకరాచార్య అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టారి గారి ఆశీస్సులతో ఈరోజు మనం SARVAM VISHWAMAYAM శ్రీదేవి భాగవతం నిత్యపారాయణం మొదలు పెడదాం. శ్రీమాత్రే నమః. మనకు వినిపించుటకు మనకు వినిపించుటకు వస్తున్న వారు రాధా మేడం గారు.
శ్రీమాత్రే నమః.
మీకు మా అందరి తరపున స్వాగతం, సుస్వాగతం madam.
Thank you. Thank you Suvarna madam.
Thank you thank you.
SARVAM VISHWAMAYAM సభ్యులకు, యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ ఆత్మ ప్రణామాలు. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో వందే పార్వతీ పరమేశ్వరో. శృతి స్మృతి పురాణామాలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతి ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణీ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీదేవి భాగవతము షష్ఠ స్కంధము. శ్రీమాత్రే నమః.
నిన్నటి పారాయణలో ఇంద్రుడు స్వర్గాన్ని వదిలేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. జరిగినప్పుడు ఇక్కడ దేవతలు, ఋషులు వీళ్ళందరూ కలిసి నహుషుడు అనే ఒక ధర్మాత్ముణ్ణి తీసుకొచ్చి ఇంద్రుడి యొక్క పదవిలో కూర్చోబెట్టేసి అతనే ఇంకా ఇంద్రుడు అనేసి ప్రకటిస్తారు. ప్రకటించినాక అతడు ఎంత ధర్మాత్ముడిగా ఉన్నా గాని, సహజ సిద్ధంగా అతను ఆ ధర్మబద్ధంగా ఉన్నా గాని ఆ పదవిలో కూర్చుండేసరికి అతనికి రజోగుణము ప్రకోపించింది. అంటే ఆశ, పదవిలో కూర్చునేసరికి అతనికి ఆశ, అహంకారము, ఆ గర్వముతోటి అతడు ఇంకా అతడే ఇంద్రుడుగా భావించుకొని అక్కడ విషయాసక్తుడయ్యాడు. అంటే ఆ అశాశ్వతమైన భోగాల పట్ల అతడు ఆ ఆ, ఏమంటారు ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అన్నమాట. అంటే అతడు అక్కడ ఉద్యానవనాలలో అప్సరసలతోటి కామ క్రీడలలో అట్లా మునిగి తేలుతూ ఉన్నాడు. అయితే ఇలా ఉండగానే వీళ్ళందరూ కలిసి ఈ దేవతలు, ఋషులు వీళ్ళందరూ చర్చించుకున్నారు, మనం వీడినా తీసుకొచ్చి ఇలాంటి సింహాసనం మీద కూర్చోబెట్టింది, ఇప్పుడు ఏంటి కర్తవ్యము, వీడు ఇలా ఉంటే ధర్మబద్ధంగా రాజనీతి పాలన ఎలా జరుగుతుంది అనేసి వీళ్ళందరూ అనుకుంటూ ఉన్నారు. దీనికి ఎలాగైనా ఒక ఉపాయాన్ని ఆలోచించాలి అని అనుకుంటున్నారు. అయితే ఒక రోజు ఏమవుతుందన్నమాట, ఈ ఇంద్రుడి యొక్క భార్య అయిన శచీదేవి ఆమె చాలా గుణవంతురాలని, చాలా రూపంలో సౌందర్యవతి అనేసి అందరూ అంటుంటే ఇతడు వింటాడు. ఎవరు? నహుషుడు. ఆ అక్కడ ప్రకటించిన ఇంద్ర పదవిలో ఇంద్రుడు అని ప్రకటించిన వ్యక్తి అన్నమాట. అతడు విన్న తర్వాత అతనేమనుకుంటాడంటే, ఇప్పుడు నేనే ఇంద్రుడిని కాబట్టి ఇంద్రుడి యొక్క భార్య నాకు సేవలు చేయాలి అనుకొని అతను అక్కడ ఉన్న ఉమ్, శచీదేవి నన్ను వచ్చి సేవించుకోవాలి అనేసి నిర్ణయించుకొని అక్కడ ఉన్న ఋషులకు మునులకు కబురు పెడతాడన్నమాట. మీరంతా కలిసి నన్ను ఇంద్రుణ్ణి చేశారు కాబట్టి ఇప్పుడు నేనే మీకు దేవతలకు దిక్పాలకులకు అందరికీ నేనే కదా అధినాయకుణ్ణి. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న ఈ శచీదేవికి కూడా నేనే ఇంద్రుణ్ణి కాబట్టి ఆమె నన్ను సేవించుకోవాలి అని చెప్పేసరికి అక్కడ అందరూ అవాక్కైపోతారు. ఋషులందరూ ఎంతగానో ఆలోచిస్తారు, ఏంటి ఈడు ఇలా ఈ దుర్బుద్ధి ఎందుకు పుట్టింది ఇతనికి అనేసి వీళ్ళందరూ ఆలోచిస్తారు. కానీ అతడు వినడం లేదు. ఇంకా ఆమెను వచ్చి నన్ను సేవ చేసుకోమని చెప్పండి అనేసి చెప్తాడు. ఇంకా వీళ్ళందరూ ఏం చేస్తారు, ఈ ఋషులు మునులు ఆ మరీ ఇంత దుర్మార్గుడులా ఉన్నాడేంటి, వీడు ఎందుకు ఇలా ఉన్నాడు, ఇప్పుడు ఏం చేస్తాడు, వీడికే రాజపదవిని అప్పజెప్పాం కదా అనుకొని ఇంకా శచీదేవి దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం అనేసి ఇంద్రుడి యొక్క భార్య అయిన శచీదేవి దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని ఆ చాలా మృదువుగా సున్నితంగా చెప్పడం జరుగుతుంది. వీళ్ళందరూ చెప్పినప్పుడు ఆమె ఆ మాటలు వినదే. ఇంకా ఆమె మనసు చాలా భగ్గుమని ఆమె అసహించుకుంటుంది. ఏంటి ఆ ఇతడా ఇతడినా మీరు ఇంద్రుణ్ణి చేసింది. ఈ విషయాలలో విషయాభోగాలలో పడిన వ్యక్తి ఇతడు ఇంకా రాజనీతి పాలన ఏం చేస్తాడు? ఇప్పుడే ఇలా అధర్మ బుద్ధితో ఉంటే ఇంకా రాజ్యాన్ని ఎలా చూసుకుంటాడు? అంటే ఈ స్వర్గలోక పాలన ఎలా ముందుకు నడిపిస్తాడు అనేసి ఆమె చాలా అసహ్యించుకుంటుంది. ఇంకా నన్ను ఎవరింకా రక్షించేది అనుకొని ఆమెకి అప్పుడు ఆమె మనసులో దేవతల గురువైన బృహస్పతి ఒక్కరే గుర్తుకు వస్తారు. గుర్తుకు రాగానే ఇంకా ఆయన దగ్గరికి పరుగు పరుగున వెళ్తుంది. బృహస్పతి దగ్గరికి వెళ్ళి ఆమె సాష్టాంగ నమస్కారం చేసి అతనితోటి మాట్లాడుతుంది. సహుషుడి నుంచి నన్ను రక్షించండి అనేసి శరణు కోరుతుందన్నమాట. అప్పుడు ఆ బృహస్పతి విషయాన్నంతా అర్థం చేసుకొని ఆయన దేవగురువైన బృహస్పతి అభయమిస్తాడు. మీ పుత్రి, నువ్వు భయపడకు, నహుషుడి బారి నుండి నిన్ను నేను కాపాడతాను. ఇది మనది సనాతన ధర్మము. ఈ ధర్మములో శరణాగతుల్ని అంటే ఎవరైతే శరణు జో శరణు గోరి వస్తారో వాళ్ళకి శత్రువులను అప్పజెప్పేవాడు నీచుడు. కాబట్టి అలాంటి వాడు నరకానికి పోతాడు, శాశ్వతంగా అక్కడే ఉండిపోతాడు. కాబట్టి నేను అలాంటి పొరపాటుని చెయ్యను, నీకు అభయం ఇస్తున్నానంటే రక్షిస్తున్నాననే మాట అనేసి ధైర్యంగా చెప్తాడన్నమాట. అంటే మన సనాతన ధర్మంలో ఉన్న ఒక రాజనీతిని చెప్తాడు బృహస్పతి. ఏంటంటే ఎవరైనా మనను శరణు గోరి వచ్చినప్పుడు వాళ్ళను ఆపద్ధర్మం నుంచి కాపాడాలి. అలా కాపాడకుండా అదే ఆ అదనుగా తీసుకొని వాళ్ళని శత్రువులకు అప్పగించిన వాడు నరకలోకానికి పోతాడు అనేసి ఆ విషయాన్ని ఇక్కడ బృహస్పతి వారు చెప్పడం జరిగింది. ఇంకా శచీదేవికి బృహస్పతి రక్షణ కల్పిస్తున్నాడు అన్న విషయము, ఆ సమాచారము అక్కడ నహుషుడికి మిగతా వాళ్ళ ద్వారా, అక్కడ ఉన్న సహచరుల ద్వారా తెలిసిపోతుందన్నమాట. ఇంకా ఆయన ఎంతో కోప కోపోద్రిక్తుడైపోయి దేవతలందరినీ పిలిపిస్తాడు. ఈ నేరానికి బృహస్పతిని సంహరించండి అనేసి చెప్తాడు. ఇంకా ఇంద్రు ఇంద్రానికి తన ఇంట్లో అతను శరణమిస్తాడా? దేవి ఇప్పుడు బృహస్పతి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన రక్షిస్తా అని చెప్పడమే కాకుండా ఇంకా ఆమెను అక్కడే ఉంచుకుంటాడా? ఆయన నివాసం ఉన్న చోటులోనే ఆమెకి శరణమిస్తాడా? అతనికి ఎంత అహంకారము అని విరుచుకుపడుతూ ఋషులను దేవతలను అందరి మీద కోపోద్రిక్తుడై అతడు అరుస్తాడన్నమాట. వెళ్ళి ఆ శచి ఆ శచీదేవిని నా వద్దకు తీసుకురండి, అక్కడ బృహస్పతిని సంహరించండి అని ఆజ్ఞాపిస్తాడు. ఇంద్ర సింహాసనం మీద కూర్చునేసరికి ఆయనలో మార్పు చూడండి ఎలా వచ్చింది. ఈ రకంగా అతడు ఋషులను దేవతలకు ఆజ్ఞాపించడము జరుగుతుంది. అది అది ఎంతటి పాప బుద్ధికి వాడు దిగజారాడో చూసుకోండి. ఇంకా ఇక దయచేసి ఇక్కడున్న ము- రుణులు మును- ఋషులు మునులు వీళ్ళందరూ అంటున్నారు, రాజేంద్ర, ఇప్పుడు అతడే కదా ఇంద్రుడు, రాజేంద్ర నీ కోపాన్ని నువ్వు ఉపసంహరించుకో, ఎంతటి వారికైనా పాప బుద్ధి అనేది పనికిరాదు. జగమెరిగిన సత్యం ఏంటంటే పరకాంతలను పరస్త్రీలను వేధించిన వాడికి మహాపాపము చుట్టుకుంటున్నాయని శాస్త్రాలన్నీ చెబుతున్నాయి. వాడు నరక కూపంలోనికి పోతాడు. పరకాంతలను వేధించిన వ- వాళ్ళను వాంఛించిన అతడు మహాపాపానికి గురి అవుతాడు. ఇది జగ జగమెరిగిన సత్యము అనేసి ఇక్కడ ఋషులు మునులు అతనికి చెప్తున్నారు. అందులో శచీదేవి ఆమె మహాస్వాద్వి, ఆమె భర్త జీవించి ఉండగా మరొకడిని ఎలా భర్తగా స్వీకరిస్తుంది? ఆ ఇప్పుడు నువ్వు ముల్లోకాలకు అధిపతివి కాబట్టి నువ్వు ధర్మబద్ధంగా లోకాలను నడిపించాల్సిన బాధ్యత నీ మీద ఉంది. నువ్వే కనుక ఇలాంటి అధర్మాలకు పాల్పడితే ఏ లోకంలోనైనా ధర్మం అనేది నిలుస్తుందా? అంటే దేవతలను చూసే కదా మిగతా లోకాల వాళ్ళందరూ నేర్చుకుంటారు. నువ్వే ఇట్లా ధర్మాన్ని తప్పితే ఎలా? ఆ, ఈ నువ్వు అందరినీ కాపాడాల్సిన ప్రభువువి, అలాంటి పదవిలో ఉన్నవాడివి. అందుచేత ఒక్కసారి నువ్వు ధర్మం గురించి ఆలోచించు అనేసి ఈ ఋషులు మునులు వీళ్ళందరూ ఆయనకి నచ్చ చెప్తారన్నమాట, దేవతలందరూ అతనికి. ఇంకా ఏం చెప్తారు? శచీదేవి కన్నా అందగత్తెలు, అందమైన స్త్రీలు దేవలోకాలో చాలా మంది శ్రేష్టమైన వనితలు ఎందరో ఉన్నారు. కాబట్టి నువ్వు ఆ పరకాంతను అనుభవించాలనే ఆలోచననే నీకు అసలు రావద్దు, అది విరమించుకో. ఉత్తమోత్తమైన దేవేంద్ర పదవిని నువ్వు అధిష్ఠించావు కాబట్టి దానికి తగ్గట్టుగా సద్భావంతో నీ బుద్ధి మార్చుకొని నువ్వు ప్రవర్తించడము అది చాలా అవసరము. పాపాల వల్ల అభివృద్ధులు అనేటివన్నీ మనకు ఏదైతే అభివృద్ధి జరగ జరుగుతుందో అది నశించిపోతుంది. కాబట్టి మనం పుణ్యాన్ని పెంచుకోవాలి కానీ ఇలా పాపపు బుద్ధుల పాపపు చింతన చేయకూడదు అనేసి ఈ విధంగా వీళ్ళందరూ అతనికి క్షేమదాయకంగా ఇలాంటి హితాన్ని బోధిస్తారు. ఎవరు? ఋషులు దేవతలు వీళ్ళందరూ నహిషుడికి. బుద్ధిక్షయస్తు పాపేన పుణ్యా పుణ్యేనాతి వివర్ధనం తస్మాత్ పాపం పరిత్యజ సన్మతిం కురు పార్థివా. ఇట్లా ఋషులు వీళ్ళందరూ ఇచ్చిన సందేశము ఏదైతే ఉపదేశం ఉందో ఈ నహుషుడికి అస్సలు అర్థం కాలేదు, రుచించలేదన్నమాట. ఇంకా వాడికి విషయభోగలాలసుడైపోయాడు కాబట్టి వాడు వాదానికి దిగడము మొదలు పెట్టాడు. ఋషులారా మంచి ఉపదేశమే చెప్పారు గాని ఎవరైనా గాని నీతులు చెప్పడం చాలా తేలిక, ఎవరికైనా గాని వినేవాడు ఉన్నాడు కదా అని మీరు ఇలా నాకు ఇలాంటి పాఠాలు నేర్పిస్తున్నారు, అదే ఎవరైనా ఇలాంటివి ఆచరించే వాళ్ళు ఉంటే చూపించండి నాకు అని అంటున్నాడు. తిరిగి అలా సమాధానం చెప్తున్నాడు వాళ్ళకి. పరోపదేశే కుశలాః ప్రభవంతి నరః కిల కర్త చైవోపదేష్టా చ దుర్లభః పురుషో భవేత్. ఈ విధంగా చెప్తూ, అందుచేత ఇలాంటి ఉపదేశాలన్నిటివి నాకు చెప్పకండి, శచీదేవిని వెంటనే నా దగ్గరికి తీసుకురండి, ఆమె నాకు సేవలు చేయాలి, ఆమె నా దాస్ దాసిలా ఉండాలి అనేసి చెప్తున్నాడు. మీరు ఒప్పిస్తారో బలత్కారంగా ఆమెను తీసుకొని వస్తారో అది మీ ఇష్టానికే నేను వదిలేస్తున్నా, కానీ ఆమె ఇక్కడ వచ్చి నేనే ఇప్పుడు ఇంద్రుడిని కాబట్టి నన్నే ఇంద్రుడని భావించి నాకు రక్షణగా ఆమె ఉండాలి అనేసి ఈ రకంగా ఆయన అధర్మంగా నీచ బుద్ధితోటి ఋషులతోటి మాట్లాడడం జరుగుతుంది. ఈ నహిషుడు ఇంత ఖచ్చితంగా చెప్పేసరికి ఇంకా దేవతలు మునులు వీళ్ళందరూ భయపడిపోతారు. అనవసరంగా వీడు వీనికి మనము మంత్రి పదవిని ఇచ్చాము, ఆ వీడి బుద్ధి ఎలా మారిపోయింది, ఇప్పుడు మనల్ని ఏం చేస్తాడో, మొత్తం లోకమంతా ఈ స్వర్గలోకమంతా అల్లకల్లోలం చేసేలా ఉన్నాడు, వీడు మొండికేశాడు అనేసి వీళ్ళందరూ గ్రహించి ఎలాగో అలాగా ఈమెను తీసుకొని రావాలి అనేసి ఆమెతో ఏ రకంగా మాట్లాడాలి, మళ్ళా బృహస్పతి దగ్గరికి వెళ్తారన్నమాట. ఏ విధంగా ఆమెకు నచ్చ చెప్పాలి, ఈ విషయాన్ని అసలు ఎలా చెప్తాము అనేసి ఆ బృహస్పతి దగ్గర ఉన్న శచీదేవి బృహస్పతి రక్షణలో ఉంటుంది కాబట్టి అక్కడికే వెళ్తారు. వెళ్తూనే ఆ బృహస్పతికి సవినయంగా నమస్కరించి వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. దేవతల గురువ అంగీరస బృహస్పతి, ఇంద్రానికి నువ్వు రక్షణ ఇచ్చావని ఇక్కడ మాకందరికీ తెలిసింది, కానీ ఆ మూర్ఖుడు ఆ నహుషుడికి ఎంత చెప్పినా అర్థం కావటం లేదు, అతడే ఇంద్రుడు అనేసి ఆ శచీదేవిని ఆ వచ్చి వరించమని, అతని పతిగా స్వీకరించమని ఇలాంటి పాప బుద్ధితో ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఈ దారుణమైన మాటలు విన్న బృహస్పతికి ఎంతగానో ఇంకా అసలు ఏం చెప్పాలో అర్థం కాక, మునులారా ఆయన మాట్లాడుతున్నారు, ఏది ఏమైనా జరగనీయండి, నాకైతే ఎలాంటి భయము లేదు, ఆ శచీదేవి నన్ను శరణు గోరి వచ్చింది కాబట్టి ఆ పతివ్రతకు నేను న్యాయమే చేస్తాను అనేసి ఆయన చెప్తున్నాడు. అయితే బృహస్పతి ఈ విధంగా ఆలోచించి వీడిని ఏ రకంగా వీడిని ఈ పాపపు బుద్ధి నుంచి వీడిని ఎలా బయటికి తీసుకొని రావాలి అనే విషయాన్ని ఆలోచిస్తాడు. ఆలోచించినప్పుడు ఆయనకు ఒక ఉపాయము తట్టింది. సహుషుడిని శాంతించే మార్గం ఒకటి అతడు బృహస్పతి ఆలోచిస్తాడు. ఆలోచించి ఇంకా అప్పుడు మునులకు వీళ్ళందరికీ చెప్తాడన్నమాట. క్షణ క్షణకాలంలోనే ఆలోచించి ఆ ఉపాయాన్ని చెప్తాడు. శచీదేవిని సహుషుడి దగ్గరికి తీసుకుని వెళ్దాము, ఒక ఒప్పందాన్ని తీసుకువద్దాము. ఆ ఒప్పందం ఏందంటే ఆమెకి శచీదేవి అడగాలన్నమాట. ఏమని? నహుషుడిని, నా భర్త ఏమయ్యాడో నాకు తెలియదు, అతడు బ్రతికే ఉన్నాడా లేకపోతే మరణించి ఉన్నాడా అనే విషయము నాకు ఇప్పటి వరకు తెలియదు, కాబట్టి ముందుగా అతన్ని అన్వేషించే ఏర్పాటు చెయ్యి, అది తేలిపోతే నాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, కాబట్టి భర్త జీవించి ఉండగా మరొక ఆ పురుషుడి దగ్గరికి రావడం అది మర్యాద కాదు అనేసి ఈ రకంగా ఒక ఉపాయాన్ని బృహస్పతి చెప్పడం జరుగుతుంది. చెప్పినప్పుడు సరే అని ఈ శచీదేవి కూడా ఆయన చెప్పిన ఉపాయాన్ని నమ్మి అతను అలా ప్రలోభ పెట్టాలనేసి అప్పుడు అతడు ఆ పనిలో పడినప్పుడు తర్వాత దేవకార్యం నెరవేర్చొచ్చు అనేసి ఇలాంటి ఉపాయాన్ని బృహస్పతి చెప్పడం జరుగుతుంది. ఇంకా శచీదేవిని తీసుకొని ఆ మునులందరూ అక్కడ బృహస్పతి దగ్గర నుంచి శచీదేవిని తీసుకొని ఈ నహుషుడి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళినప్పుడు ఈ నహిషుడు ఎంతో సంతోషపడతారు. ఆహా, నేను చెప్పినట్టుగా వీళ్ళు విన్నారు, సాక్షాత్తు ఆమె నా దగ్గరికే తీసుకొస్తున్నారు అనేసి చాలా సంతోషపడతాడు. ఆయన మొదటిసారి ఆమెను చూసి అసలు అప్పుడు అనుకుంటాడు, ఇప్పుడు కదా నేను అసలు రాజునయ్యాను, ఇంతటి సౌందర్యవతి నా పక్కనుంటే నేను రాజుగానే కనిపిస్తాను కదా, ఇప్పటి వరకు నా పదవిలో ఒక లోపంలా అనిపించింది, ఈమె ఇంత సుందరాంగి శచీదేవి నా పక్కన ఉంటే నేనే ఇక రాజుని, నేనే ఇంద్రుణ్ణి అనేసి ఆమెను చూడగానే ఎన్నో ఆ ఆయన మనసులో ఎన్నో ఆలోచనలు మొదలెళ్తాయి. అప్పుడు శచీదేవి పాపం ఆమె దుఃఖాన్ని అదుముకుని బృహస్పతి వారు చెప్పిన విషయాన్ని తలుచుకొని ఆమె అక్కడ మాట్లాడడం జరిగింది. సురేశ్వర అంటే ప్రస్తుతము ఇతడు ఇంద్ర పదవిలో ఉన్నాడు కాబట్టి రాజా అనేసి చెప్తుంది. అన్యథా భావించకండి, ఒక చిన్న వరాన్ని నేను అభ్యర్థిస్తున్నాను, నేను ఏ నిర్ణయానికి రాలేకపోతున్నాను, కాబట్టి నా భర్త ఇంద్రుడు ఉన్నాడో లేదో అది నాకు సందేహంగా ఉంది, ఆ సందేహాన్ని మీరు తీర్చండి, ఆ తర్వాత మీరు చెప్పినట్టుగా నేను వింటాను అనేసి ఆమె నిర్మోహమాటంగా అతని ముందు చెప్పడం జరుగుతుంది. బృహస్పతి చెప్పిన ఉపాయం అక్కడ పనిచేసింది. ఇలా శచీదేవి పలుకులకు నహుషుడు ఎంతో సంబరపడ్డాడు. అంటే వీళ్ళు ఇలా ఉపాయం చేసుకొని వచ్చిన విషయం వాడికి తెలియదు. అతడు కూడా సమ్మతించి ఆ శచీదేవిని సరే అని మళ్ళీ తిరిగి పంపించడం జరుగుతుంది. ఆమె సురక్షితంగా మళ్ళీ బృహస్పతి దగ్గరికి వెళ్ళి అక్కడ శరణు కోరుతూనే అక్కడే ఉండిపోతుంది. ఇంకా దేవతలందరినీ పిలిపించి సమావేశపరిచి ఇతడు ఇంద్రుడు ఎక్కడుండో వెతకండి అని ఆజ్ఞాపిస్తాడు. ఇంకా దేవతలకు ఏం చేయాలో ఎక్కడ వెళ్ళాలో తెలియదు. కానీ అందరు కలిసి అక్కడ వైకుంఠానికి వెళ్తారు. వెళ్ళి ఫస్ట్ ఆ విష్ణుమూర్తినే వెళ్ళి శరణు వేడుతారు. ఎక్కడ ఏ ఆపద వచ్చినా గాని ఆ సాక్షాత్తు శ్రీమన్ శ్రీ మహావిష్ణువే శరణు కాబట్టి వాళ్ళకి ఎప్పుడు ఏ సమయంలోనైనా గాని ఏం చేయాలో తెలియకపోతే సాక్షాత్తు వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని వేడుకుంటారన్నమాట. వాసుదేవ, ఇంద్రుడు కనబడటలేదు, బ్రహ్మహత్యా పీడితుడై ఎటు పారిపోయాడో ఎక్కడ దాక్కున్నాడో మాకు తెలియడం లేదు. ఇలా జరిగి కూడా చాలా సంవత్సరాలు చాలా రోజులు గడిచిపోయింది, అయినా మాకు తెలియక అడుగుతున్నాము. దేవాతి దేవా, నువ్వు చెప్పిన సలహా మేరకే నువ్వు ఇచ్చిన ఉపాయంతోటే కదా ఈ వృత్తాసురుడిని సంహరించిన ఇంద్రుడికి బ్రహ్మహత్య మహాపాతకము అంటుకుంది.
ఇప్పుడు ఇంద్రుడు ఎక్కడున్నాడు ఏమిటో ఆ సంగతే మాకు తెలియదు మహాప్రభో, మీరేమైనా చెప్పండి అంటూ వీళ్ళందరూ వెళ్ళి దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువు ఉండే వైకుంఠానికి వెళ్ళి అడగడము జరుగుతుంది. అప్పుడు విష్ణుమూర్తి ఆయన చిరునవ్వులు చిందిస్తూ మేఘ గంభీర కంఠస్వరంతోటి ఆ స్వామివారు పలుకుతారు. దేవతలారా, మీరందరూ భయపడకండి, మరొక ఉపాయము చెబుతాను, అదందరూ మీరందరూ కలిసి ఆ ఆచరించండి. అందరూ కలిసి అశ్వమేధ యాగం అనేది చెయ్యండి. ఆ పుణ్యముతోటి ఇంద్రుడు పవిత్రుడవుతాడు. అతనికున్న బ్రహ్మహత్య మహాపాతకము ఆ దానికోసమే కదా అతడు భయపడి ఇంద్రలోకం విడిచి పారిపోయాడు. కాబట్టి అశ్వమేధ యాగం చేసినారనుకోండి, అతడు ఆ మహాపాతకము అతనికి తొలగిపోతుంది. ఇదే దానికి ఒక విరుగుడు. అశ్వమేధం చేస్తే అక్కడ ఆ జగదంబిక కూడా, ఆ జగన్మాత కూడా ఎంతో సంతోషిస్తుంది. ఇంద్ర పదవిలో ఇతన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టారు కాబట్టి మీరంతా ఇప్పుడు ఈ బాధలో ఉన్నారు. కాబట్టి జగదీశ్వరి కరుణించిందంటే బ్రహ్మహత్య పాతకం ఏంటి, సకల పాపాలు కూడా తొలగిపోతాయి. ఆమె నామస్మరణ చేస్తే చాలు. అటువంటిది ఆమెకు ఇష్టమైన ఈ అశ్వమేధ యాగం చేస్తే ఇంకా చెప్పాలా. అలాగే ఈ శచీదేవి ఎవరైతే ఉన్నారో ఇంద్రుని భార్య కూడా, ఆమె కూడా దేవికి పూజలు చేయాలి. ఆవిడకు వచ్చిన కష్టాలను ఆమె తొలగిస్తుంది. ఆ జగన్మాతను శరణు వేడండి. అప్పుడు ఆ జగన్మాత వచ్చి ఆ నహుషుడిని సమ్మోహపరచి వాడి పాపాలను మొత్తము తొలగింపజేస్తుంది. మీరు చేసే ఈ అశ్వమేధ యాగంతోటి ఇంద్రుడు కూడా పవిత్రుడయ్యి వెనుకటి వైభవాన్ని పొందుతాడు. ఎక్కడో పారిపోయాడు కదా, మళ్ళీ తిరిగి అతడు సింహాసనాన్ని అధిష్ఠిస్తాడు. త్వరలోనే మీ అందరూ సుఖపడతారు, మీ మీకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. కాబట్టి వెంటనే మీరు యాగాన్ని ప్రారంభించండి అని శ్రీమన్ మహావిష్ణువు చెప్పడం జరుగుతుంది. దేవతలు ఎంతో సంతోషిస్తారు. ఆ ఎక్కడ ఇంద్రుడు దాగున్నాడన్న విషయము వీళ్ళకి తెలుస్తుందన్నమాట. ఆయన పద్మనాభం, ఆయన కమలంలో వెళ్ళి, కమల కాడలో వెళ్ళి దాక్కుంటాడు కదా, ఈ విషయము ఆ దేవతలకి ఆ తెలుస్తుందన్నమాట. వెంటనే వీళ్ళు ఆ పద్మ అశ్వమేధ యాగము చేసి ఆ పుణ్యంతోటి ఇంద్రుణ్ణి పవిత్రుడు చేస్తారు. శ్రీ మహావిష్ణువు చెప్పిందే వినేసి వీళ్ళు తొందరపడి తొందరగా నిర్ణయం తీసుకొని యాగాన్ని ప్రారంభిస్తారు. అప్పుడు ఆ పుణ్యం, ఆ యాగం చేసిన తర్వాత ఆ పుణ్యంతో ఇంద్రుడు పవిత్రుడైపోతాడు. తనకు చుట్టుకున్న ఆ బ్రహ్మహత్య మహాపాతకము వృక్షాల మీదికి, నదులలోకి, భూమిపైకి, స్త్రీలపైకి అతను విసిరేశాడు.
ఈ యాగం ఈ యాగం జరిగిన తర్వాత ఆయనకున్న మహాపాతకాన్ని. ఇలా అతడు విముక్తుడైపోతాడు. తగిన సమయం కోసము ఎదురు చూస్తూ అలాగే అతడు ఇంకా అదృశ్యుడుగానే ఆ పద్మనాళంలోనే ఉండిపోతాడు. అంటే ఇక్కడ అతడు పవిత్రుడైపోయాడు, కానీ ఇంకా బయటికి రావట్లేదు. ఇంకా దానికి సమయం ఉంది. ఎందుకంటే ఇక్కడ నహిషుడిని సంహరించాలి, అతడు వెళ్ళిపోవాలి, ఆ పదవి నుంచి వెళ్ళిపోయాకనే కదా ఇంద్రుడు వస్తాడు. ఇంకా దేవతలందరూ కలిసి మళ్ళీ స్వర్గానికి చేరుకుని అక్కడ శచీదేవి ఆ బృహస్పతిని అడిగింది, గురోత్తమ, మేము ఇప్పుడు అశ్వమేధ యాగము చేశాం కదా, ఇంద్రుడు పాపాన్ని తొలగించేశాం కదా, మరి ఏడి నా భర్త ఇంకా కనిపించడం ఏం లేదేంటి, ఆయన దర్శన భాగ్యం లభించే ఉపాయాన్ని ఏమైనా ఉంటే చెప్పండి అని అర్థించింది. అప్పుడు నువ్వు ఆ జగన్మాతను, ఆ జగదీశ్వరిని ఆరాధించాలి, ఆవిడ అనుగ్రహిస్తే తప్ప నీకు నీ భర్త దర్శనము లభించదు అనేసి దేవతల గురువైన బృహస్పతి చెప్పడం జరిగింది. ఆ నహిషుడిని ఆ అమ్మవారు సమ్మోహపరచి పదవీ భ్రష్టుణ్ణి చేసి ఆ తర్వాత నీ భర్తను సింహాసనం మీదికి ఎక్కిస్తుంది. ఆ కాబట్టే నువ్వు ఇప్పటి నుంచి ఆ జగన్మాతను ఆరాధించు అని ఆ దేవతల గురువైన బృహస్పతి చెప్పి ఆవిడకి, ఆ శచీదేవికి దేవీ మంత్రాన్ని ఉపదేశించడం జరిగింది. దీనితో ఈ పారాయణము ఇక్కడికి సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
చెప్పండి మేడం.
మీరు చెప్పాలి. పాడాలి.
ఈరోజు ఈ రోజు వచ్చింది ఏంటి?
ఈరోజు మా
సజ్జన సాంగత్యం.
ఆ!
సజ్జన సార్.
ఈరోజు ఆహ్, చెప్పాలంటే ఇప్పుడు ఒకరి భార్యను ఒకరు తీసుకోవడం అనేది
ఆ పరస్త్రీలను వేధించిన, వాంఛించిన సనాతన ధర్మంలో ఉన్న రాజనీతి చెప్పడం జరిగింది.
ఇది భౌతిక జగత్తులో ఆ! ఆ! భౌతిక హ్మ్. హ్మ్. అవును. అంటే భౌతిక జగత్తులో గూడా ఎలా జరుగుతుంది అనేది కొన్ని దీంట్లో తెలుస్తుంది.
ఆ అవును.
కొన్ని అంటే కొన్ని సంఘటనలు గుర్తొచ్చాయి నాకు.
హ్మ్.
అంటే ప్రస్తుతం జరుగుతుంది గూడా అట్లాగే ఉంది.
అసలు అట్లాంటి ఆలోచన రావడమే తప్పని చెప్తున్నారు. ఇంకా జరిగేటిది ఇంకా అది నీచుడు, ఇంకా అతను నరకానికే పోతాడు గాని.
హ్మ్.
ఇంకో విషయం గూడా, ఎవరైనా మనల్ని శరణు గోరి వచ్చిన వారికి శత్రువులకు అప్పజెప్పకూడదు.
హ్మ్. ఆ! అతను శత్రువైనా సరే, మనం అతన్ని మనల్ని శరణు కోరి వచ్చినప్పుడు శత్రువైనా అతన్ని రక్షించాలి.
హ్మ్. ఆ! అది రాజనీతి.
రాజనీతి.
అంటే సింహాసనంలో కూర్చుంటే అలాంటివి వచ్చేస్తాయేమో అయితే.
అందుకే అంటారు చూడండి. ఊరికే వచ్చిందా సామెత నడివంతరపు సిరి వస్తే ఎలా ఉంటుందనేది.
ఆ పద్యం గూడా ఉంది గదా!
కూర్చొని.
శునకాన్ని తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెడితే తిరిగి మళ్ళీ వెనుకటి బుద్దే ఉంటుంది దానికి అని.
హ్మ్. సింహ హ్మ్. అవును. అవును. అంటే అలా అంటారు గదా! పెద్దవాళ్ళు గూడా అన్నమాట అదే గదా!
హ్మ్.
అందుకని అవును. బావుంది మ్యామ్.
చాలా బాగా చెప్పారు మేడం.
హ్మ్. చాలా బావుంది.
లాస్ట్‌లో ఎవరో వచ్చింది మేడం, ఇక్కడ లాస్ట్ ఎవరో వచ్చింది.
కానీ ఉమాసుందరి మేడం అన్నా, వీరమణి మేడం అన్నా పాట అందుకోవాలి.
ఆ! ఎవరో ఇప్పుడే వచ్చారు మేడం గారు. మాట్లాడొచ్చు మేడం.
ఆహా! వినకుండొచ్చు.
హ్మ్. అహా!
ఇప్పుడే కదా జాయిన్.
లేదు. జస్ట్ క్యాజువల్‌గా.
ఓహ్!
హ్మ్.
సమాధానం.
ఈరోజు మేడం పాడుతది. మేడం మీరు పాడండి.
<chuckles>
మీరు పాడండి మేడం. నాకు కొంచెం లేదు లేదు పాడండి.
మీరు పాడండి.
నా దగ్గర కొత్త పాటలు ఏమి లేవు, అన్నీ పాత పాటలే. <laughs> పాడండి మేడం. మొన్న పాడే చూడండి, అదేదో విన్నా నేను కూడా. అదేంటది, అమ్మవారి కొప్పులో ఉంటారా పువ్వుల్ని, అయ్యవారి
అవును.
ఆ!
మెడలో ఉంటారా, అది విన్నాను.
బావుంది.
అది బాగుంది.
బావుంది ఆ పాట. అవును.
విన్నాను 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 నేను.
ఈరోజు ఏమనుకోలేదు, నువ్వే పాడు చిన్నది ఏదైనా. నేను పాడాలనుకోలేదు. పాడండి మీరు.
అయ్యో, పాడాలని అనుకోలేదా?
పాడండి.
సరే మరి.
ఉమాసుందరి మేడం రాగానే రెస్ట్ తీసుకుంటుర్రా మేడం?
అందుకే రెస్ట్ తీసుకుంటూ పాడండి మేడం అంటే నన్నే పాడమని. నేను పాడినవే పాడతాను, ఇంకా నా దగ్గర కొత్తవి ఏమి లేవు.
<chuckles> అది చిన్నదంటా ఉండని. చిన్నది పాడతా. ఎంత మధురము గీత, చిన్నగా పాడతా చూడండి. ఎంత మధురము గీత ఎంత మధురము, ఎంత మధురము భగవద్గీత ఎంత మధురము, ఎంత మధురము గీత ఎంత మధురము, ఎంత మధురము భగవద్గీత ఎంత మధురము.
ఎంత మధురము కృష్ణ ఎంత మధురము, ఎంత మధురము శ్రీకృష్ణ ఎంత మధురము, ఎంత మధురము గోకుల కృష్ణ ఎంత మధురము, ఎంత మధురము గోకుల కృష్ణ ఎంత మధురము, ఎంత మధురము గోవర్ధన కృష్ణ ఎంత మధురము, ఎంత మధురము గీత ఎంత మధురము, ఎంత మధురము భగవద్గీత ఎంత మధురము, ఎంత మధురము భగవద్గీత ఎంత మధురము, ఎంత మధురము కృష్ణ ఎంత మధురము, ఎంత మధురము శ్రీకృష్ణ ఎంత మధురము, ఎంత మధురము గోకుల కృష్ణ ఎంత మధురము, ఎంత మధురము గోకుల కృష్ణ ఎంత మధురము, ఎంత మధురము గోవర్ధన కృష్ణ ఎంత మధురము, ఎంత మధురము గోవర్ధన కృష్ణ ఎంత మధురము. చిన్నగా ఉంది. జై కృష్ణ.
చాలా చక్కగా పాడారు. చాలా చక్కగా పాడారు.
చిన్న
బాగా పాడారు.
చిన్నదైనా చాలా చక్కగా పాడారు, మధురంగా పాడారు.
చిన్న
మధురము.
బాగుంది.
పర్వాలేదు, చాలా బాగా పాడారు.
కృష్ణ ఎంత మధురము, నీ నామమే మధురము కదా కృష్ణ.
అదే కదా. Okay madam.
Session end చేసుకుందామా మేడం?
అలాగే.
పాడుతున్నాం.
మేడం మేడం పాడుతుందేమో.
ఆ, లేదు లేదు మేడం, మీరు పాడారు కదా చాలా మధురంగా పాడారు, మధురంగా పాడారు,
పాడండి మేడం, చాలా రోజులైంది పాడి.
అలవాటు అవుతుంది కదా.
చాలా ఆనందం. ఓకే.
<laughs>
శ్రీ మాత్రే నమః.
శ్రీ మాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.